అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ మీడియా సమావేశం. శిశువులకు తల్లిపాలకు మించిన పోషక ఆహారం మరొకటి లేదని మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి అన్నారు. పోషక మాసోత్సవం సందర్భంగా ఐసిడిఎస్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో కె కోటపాడు మండలంలోని చౌడవాడ జెడ్పీ హైస్కూల్లో శుక్రవారం సెక్టార్ స్థాయి పౌష్టిక ఆహార అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ముందుగా జ్యోతి ప్రకాశనం చేశారు. అనంతరం గర్భిణీలకు సామూహిక సీమంతాలు చేశారు. పిల్లలకు అన్నప్రాసన్నం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పోషక ఆహారం ఆవశ్యకత గురించి తెలిపారు. గర్భిణీలకు సుఖప్రసవం జరిగి తల్లి శిశువు ఆరోగ్యంగా ఉండాలంటే పోషక విలువలు ఉన్న ఆహారంను తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. మగవాళ్లతో సమానంగా ఆడవాళ్లు పోటీపడి రాణిస్తున్నారని, స్త్రీలు పురుషులు సమానమేనన్న సత్యాన్ని గుర్తెరిగి లింగ వివక్ష విడనాడాలని కోరారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు సుమారు డెబ్బై రకాల పోషకాహార పదార్థాలను ప్రదర్శించారు. వాటిని ఎమ్మెల్యే బండారు తదితరులు రుచి చూసి ప్రశంసించారు. సర్పంచ్ దాడి ఎరుకునాయుడు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో సిడిపిఓ మంగతాయారు, సూపర్వైజర్స్ సుశీల, రాములమ్మ, కళ్యాణి, ఆదిలక్ష్మి, డేన్ ఫౌండేషన్ అధినేత దొగ్గ అచ్చెన్నాయుడు, టీడీపీ నాయకులు లెక్కల మల్లేశ్వరరావు, జూరెడ్డి రాము, పూడి నారాయణమూర్తి, బొడ్డు అక్కునాయుడు, డోకల నరసింహమూర్తి, పూడి శ్రీనివాస్, కసిరెడ్డి దేముడుబాబు, మొల్లి గోవింద, వెలగల పైడం నాయుడు, బండారు లక్ష్మణరావు, వంటాకు శ్రీను, దొగ్గ ఉమాశంకర్, రొంగలి అప్పలనాయుడు, పైల నారాయణమూర్తి, ఎడ్ల రమేష్, చుక్క రమణ, మండల జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కుంచా అంచిబాబు, బీజేపీ నాయకుడు కుమార అప్పారావు, సెక్టార్ పరిధి ఇరవై మూడు గ్రామాల అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కోపడతారేమో, ఎందుకంటే అనొచ్చు మీరు, నాకు ఆడపిల్ల అంటే ఇష్టం. మా కుటుంబంలో కూడా అందరికీ ఆడపిల్లలే. మొట్టమొదటి పుట్టేది మహాలక్ష్మి అంటాం. నిన్న కాక మొన్న మా అబ్బాయి కూడా ఆడపిల్లే పుట్టింది. నేను మాడుగులో ఐసీడీఎస్ చేస్తున్నా మాట్లాడుతూ ఇక డెలివరీ కాలేదు మా కోడలు. నేను మాడుగులో చెప్పాను, మా కోడలు కూడా ప్రెగ్నెంట్ అయ్యి ఇప్పుడు వారం పది రోజులు డెలివరీ అవుతుంది, మా కోడలు కూడా ఎక్కడ ఆశీర్వదిస్తున్నాను, ఆవిడికి ఆడపిల్ల పుట్టాలను, ఆడపిల్ల పుట్టింది. ఎందుకంటే ఈ లింగ వివక్ష పోవాలి. సమాజం అంతా సమాన స్థాయికి వచ్చాం. మగవారితో సమానంగా ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, మగవారితో సమానంగా ఆడవాళ్ళు సైనికులుగా పోరాడుతూ ఉన్నారు, విమానాలు నడుపుతూ ఉన్నారు, ఆర్టీసీ బస్సులు నడుపుతూ ఉన్నారు. మీ స్కూల్లో ఎక్కువ మహిళా ఉపాధ్యాయులు ఉన్నారు. అంచేత ఈ వివక్ష పోవాలి. ఆడైనా మగైనా మన ఇంటికి ఒక మహాలక్ష్మి వచ్చిందని అనుకోవాలి. తర్వాత బిడ్డ పుడితే రెండింటితో ఆపేయాలి.
మళ్ళీ ఫోటోకి వెళ్ళకండి. అయితే అవసరమే. మన భారతదేశంలో క్రమేపీ క్రమేపీ జనాభా తగ్గుతూ ఉంది. మన పూర్వీకులు మనం చూసాం. మన పూర్వీకులు ఉదయం లెగ్గానే చలిదనం తినేవారు, గంజనం తినేవారు, సోడిపిండితో అంబలు తాగేవారు. ఈ సోడిపిండిని ఇంకా దిమ్మ చేసి దాన్ని పాప అనేవారు, పాపు తినేవారు, బెల్లంతో తినేవారు. గంటలు రాకల్లో దంచి ఆ గంటలు చెరిగి గంటను తినేవారు. అది అట్లనే ఆహారం. మనం తిన్న గంటి, మనం తిన్న రాగి, మనం తిన్న జొన్న, ఇదే మనకి మనం తిన్న బెల్లమే మనకి సరి అయిన ఆహారం. ఆహారం అందుకే పెద్దలు వంద కే వంద కేజీలు బస్తాని ఇలా లేపేవారు. ఇప్పుడు మేము లేపుతున్నాం పది కేజీల బస్తాని మూడు సార్లు ఇలా ఇలా ఉమ్మ తీస్తున్నాం. కారణం ఏ మన పెద్దలకి మనకి తేడా ఏమిటి? ఇందాక సిడిపి వారు చెప్పారు, ఆహార అలవాట్లే మనలోని పెద్ద లోపం. మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోలేకపోవడమే మనకు పెద్ద లోపం. అందుకే యూనిసెఫ్ వారు సర్వే చేసినప్పుడు ఇక్కడ పిల్లలకి పౌష్టికాహార లోపం ఎక్కువ ఉంది. ఆంధ్రప్రదేశ్లో తల్లి ఆ తల్లి జన్మ ఇచ్చిన తర్వాత కూడా అదే ఆహారంతో అదే ఆరోగ్యం ఉండాలి. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే గర్భం దాల్చిన తల్లికి సరి అయిన పౌష్టికాహారం ఇవ్వలేకపోతున్నాం. కారణం ఆర్థిక ఇబ్బందులు. అందుకే పూర్వం ఒక ఆనవాయితీ ఉండేది, మొదటి గర్భంలో ఉన్న ఆడపిల్లని అమ్మగారింటికి వెళ్ళి ప్రసవించమని చెప్పేవారు. అది ఆనవాయితీ కాదు. దానికి కారణం మొదట గర్భంలో దాల్చిన తల్లికి సరి అయిన శ్రద్ధ ఉండాలి, టైంకి ఆహారం ఇవ్వాలి, మంచి గుడ్లు పాలు ఇవ్వాలి. ఆ అత్త సరిగ్గా చూస్తుందో చూడదో, అత్త బాగా చూడదేమన్న భయంతో ఈ ఆనవాయితీ పెట్టారు. మొదటి వాళ్ళకి అమ్మగారింటికి వెళ్తే అమ్మ మీద కూతురి మీద అమ్మకి ప్రేమ కనుక మొదటి కాన్పు సక్రంగా అవుతుందని. మొదటి కాన్పు సక్రంగా అయిన తర్వాత రెండో కాన్పు ఆటోమేటిక్గా ఫ్రీ అవుతుంది. అడిగారు మా చాలా మంది మా మా పాపల్ని, అమ్మ డైరెక్ట్గా డెలివరీ అయిందా, ఆపరేషన్ డెలివరీ అయిందా, శుభ్రత ఉందా, ఆ నీరు బాగుందా, పోనా నువ్వు ఆ నీరు మంచిది అనుకుందాం, ఈ పానీపూరి ఉండే ఆయిల్ కరెక్టా, ఆయిల్ ఎక్కడి నుంచి తెచ్చాడు? ఒక్కసారి వండిన ఆయిల్ మళ్ళా రెండవసారి వండితే ఆయిల్లోది ఒక రకమైన వ్యాధి వస్తుంది. ఏదైనా ఒక్కసారి మనం వాడాలి. దాచిన ఇల్లులో ఏ పదార్థం కూడా మనం తినడానికి వీలు లేదు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టి తినడానికి వీలు లేదు. కానీ వాడు ఏం చేస్తాడు, పానీపూరిలో ఈ రోజు ఆయిల్ అంతా వాయిస్తాడు, మళ్ళీ డబ్బాకి ఎత్తాడు, మళ్ళీ అదే ఆయిల్ మళ్ళీ పోస్తూ ఉంటాడు. దానివల్ల ఎంత అనారోగ్యం గురవుతుందో మన పిల్లలకు తెలియదు, మనకి తెలియదు.
చాలా విషయాల్లో. అందుచేత మనం తీసుకోవాల్సిన ఆహారం మన ఇంట్లో ఉంది. మనం బజారుకి పోనక్కర్లేదు. మన ఇంట్లో చోలున్నాయి, మన ఊర్లో చోలున్నాయి, మన ఊర్లో గంటలు ఉన్నాయి, మన ఊర్లో జొన్నలు ఉన్నాయి, మన ఊర్లో ఏంటంటే ఏం లేదే, మన ఊర్లో ఆకుకూరలు ఉన్నాయి. తోటలో వేసుకుంటే, పెరట్లో వేసుకుంటే మనకు ఆకుకూరలు వస్తాయి. అన్ని బెల్లం మన ఇంట్లో, మన ప్రాంతమే బెల్లం ప్రాంతం. ఇవన్నీ మన ఇంట్లో ఉంటాయి. కానీ ఈ పక్కన పెడతాం. కొత్త తరానికి మన కొత్త తిండి కోసం, చిల్లర తిండి కోసం మనం వెళ్తూ ఉంటాం. అందుకే మా అక్క చెల్లెలందరికీ కూడా, మా పాపలందరికీ కూడా అందుకే అమ్మ రండి, అంగన్వాడికి రండి, మేము ఇచ్చే పౌష్టికాహారం తీసుకోండి, గుడ్లు తీసుకోండి, మా ఆహారం తినండి. మా ఇంటికి రాలేకపోతే మీ ఇంటికి మేము వచ్చి మా అంగన్వాడీ అక్కలు చెప్పాం, అమ్మ మీరు వెళ్ళి మా పాపలు చెప్పాం, మీరు వెళ్ళి అవసరమైతే ఊర్లోకి వెళ్ళి ఆ తల్లికి సేవ చేయండి. ఆ తల్లికి సేవ చేసినంత పుణ్యం భగవంతుడికి పది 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 కొబ్బరికాయలు కొట్టి పన్నెండు కేజీలు బూరెలు అంటే రాదు. ఒక తల్లికి సేవ చేస్తే మంచి ఆనందం వస్తుంది. అందుచేత మిమ్మల్ని కోరుతున్నాం, మీకు గుడ్లు ఇస్తున్నాం, పాలు ఇస్తున్నాం, సరైన ఆహారం ఇస్తున్నాం, తీసుకోండి. డెలివరీ ముందు డబ్బు ఇస్తున్నాం, డెలివరీ తర్వాత కూడా డబ్బులు ఇస్తున్నాం. ఎందుకు డెలివరీ అయిన తర్వాత డెలివరీ అప్పుడు కొంత రక్తహీనత వస్తుంది, మీలో కొంత శక్తి తగ్గుతుంది. మళ్ళీ నీ శక్తి యథావిధి రావాలంటే సరి అయిన పౌష్టికాహారం తీసుకోవాలి. నువ్వు కూలికి పోలేవు, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి.